నమస్తే, మీ Padmavathi astro numerologist Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య ఎనిమిది, విధి సంఖ్య ఎనిమిది గురించి, వాళ్ళ బలాలు బలహీనతల గురించి, వాళ్ళ విద్య గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య ఎనిమిది, విధి సంఖ్య తొమ్మిది గురించి, వీరి బలాలు బలహీనతలు, వీళ్ళ యొక్క విద్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎవరైనా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ తేదీల్లో జన్మించి వారి విధి విధి సంఖ్య తొమ్మిది అవుతుందో వాళ్ళు ఈ వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళు శని భగవానునికి కుజగ్రహ ప్రభావము వీరి మీద ఉంటుంది. వీళ్ళు మధ్యస్థ పొడవు కలిగి ఉంటారు, ఉబ్బిన కళ్ళతో ఉంటారు. కొంతమంది మధ్య వయస్కులో లావు అయ్యేట అయ్యే అవకాశాలు ఉన్నాయి. పెద్ద పెద్ద పళ్ళు వరస మాత్రం పెద్ద పెద్ద పళ్ళు ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు పడిన కష్టాలను తొందరగా మర్చిపోతారు. అందువల్ల వీళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నట్టుగా కనపడతారు. అందరికీ ఉపకారిగా ఉంటూ మంచి పేరైతే తెచ్చుకుంటారు. ఇతరులను ఆకర్షిస్తారు. వీళ్ళ ఆలోచనలు ఏవైనా సరే ధైర్యంగా బయటికి తెలియచెప్తారు. సుఖంగా జీవించాలని వీళ్ళ కోరిక. ఏదైనా సమస్య వచ్చినప్పుడైతే త్వరగా పరిష్కారం కొరకు ప్రయత్నిస్తారు. ఏ పని చేసినా ఆ పని పూర్తి అయ్యే వరకు విశ్రాంతి తీసుకోరు. వీళ్ళు ఉన్నత పదవుల్లో నుంచి ఉన్నత పదవులలో మంచి పేరు తెచ్చుకుంటారు. వీళ్ళు ప్రజలకు చాలా కాలం గుర్తుండిపోయే విధంగా వ్యవహరిస్తారు. వీరి జీవితం మొదట చాలా కష్టాలు పడినా అంచెలంచెలుగా ఎదుగుతారు. వీళ్ళు కష్టాల్లో ఉన్నవారిని సానుభూతి చూపిస్తారు. అందువల్ల మంచి పేరైతే సంపాదిస్తారు. వీళ్ళల్లో కొందరు ఒంటరిగా ఒంటరి జీవితం గడిపేది చాలా చాలామంది ఒంటరిగా జీవించే అవకాశాలు చాలా ఉన్నాయి. మానసికంగా శారీరకంగా ధైర్యం కలిగి ఉంటారు. దృఢత్వంగా మానసికంగాను శారీరకంగాను ఉంటారు వీళ్ళు ధైర్యంగా. దైవాన్ని నమ్ముతారు. గుడికి వెళ్ళ వెళ్ళ వెళ్ళరు. గుడికి వెళ్ళే కంటే ఇంట్లో దైవధ్యానం చేయడానికి ఇష్టపడతారు.
వీళ్ళు శృంగార సంబంధ విషయాలపై ఆసక్తి చూపుతారు. అలాగే ఆధ్యాత్మిక విషయాలపై కూడా ఆసక్తి చూపిస్తారు. ప్రకృతి దృశ్యాలను చూసినప్పుడు మానసిక ప్రశాంతత పొందుతారు వీళ్ళు. సంపాదన మీద ఆసక్తి ఎక్కువ, అతి ఆశ సంపాదన మీద. ఇల్లు వాహనాలు సంపాదించడానికి ఆతృత పడతారు. వీరికి సహనం ఎక్కువ. ఒక్కొక్కసారి మాత్రం దురుసుగా ఉంటారు వీళ్ళు. వీరి కళ్ళు ఆకర్షణీయంగా ఉంటాయి. వీరి గుణం ఆకర్షించే గుణం అన్నమాట. ఈ డెస్టినీ తొమ్మిది మనీని అట్రాక్షన్ చేస్తుంది. శత్రువులను ధైర్యంగా ఎదుర్కొంటారు వీళ్ళు. ప్రేమించే వారి పట్ల ఎంతో వాత్సల్యంతో ఉంటారు. వీరి చుట్టూ స్నేహితులు, వీరికి మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది. ఉన్నతిని పొందినప్పుడే ఇతరులకు సహాయం చేయగలం అని నమ్మే వాళ్ళల్లో వీళ్ళు ఫస్ట్. వీళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు వీళ్ళల్లో వీళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. వీరికి మంచి నేమ్ ఇచ్చినట్లయితే మంచి జీవిత భాగస్వామి, మంచి కుటుంబము, మంచి పిల్లలు, వస్తువాహనాలు, గృహము అన్నీ కూడా ఉంటాయి. వీరు వీళ్ళు జ్యోతిష్యము, న్యాయశాస్త్రము, వ్యాపారం వ్యాపారవేత్తలుగా, పారిశ్రామికవేత్తలుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, లాయర్లుగా, టీచర్లుగా కూడా రాణిస్తారు. ఇది ఈ ఎనిమిది తొమ్మిది కాంబినేషను. శని భగవానుని సంఖ్య, కుజుని యొక్క అంగారకుని యొక్క సంఖ్య ఇది. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.